హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నన్ను సపోర్ట్ చేస్తూ వస్తున్న నా యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ చాలా thanks అండి. అయితే కొంతమంది అడగకుండానే సబ్స్క్రైబ్ చేసేవాళ్ళు ఉన్నారు, లైక్స్ చేసేవాళ్ళు ఉన్నారు, కొంతమంది అడిగితే చేసేవాళ్ళు ఉన్నారు. అందుకనే నేను అడిగితే చేసే వాళ్ళ గురించి ఈరోజైతే నేను సబ్స్క్రైబ్స్ అండ్ లైక్స్ అడుగుతున్నానండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు తెలుసు సబ్స్క్రైబ్స్ లైక్స్ ఎంత ఇంపార్టెంట్ ఎంత ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయో ఇలా యూట్యూబర్స్కి మీకు తెలుసు కాబట్టి ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. చిన్న లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మీ మీరు లైక్ కొట్టడం వల్ల ఇంకొకళ్ళకి మా యూట్యూబ్ వీడియో అనేది రికమెండ్ అవుతుందన్నమాట. మీకు తెలిసిన విషయమే, స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. కాకుంటే మేము పడ్డ కష్టానికి కొంచెం ఫలితం దక్కుతుందని చెప్పేసి నేను అడుగుతున్నాను. ఇప్పుడు ఆల్రెడీ చేసేసి యూట్యూబ్ బాగా అలవాటు అయిపోయి ఉండే వాళ్ళకి వీడియోస్ చేయడం పెద్ద పనిగా అనిపించదు, చక్కగా అలవాటు అయిపోతుంది, వాళ్ళు సునాయాసంగా చేసేస్తారనమాట చాలా ఈజీగా. ఇలా కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి, వీడియోలు తీసే వాళ్ళకి ఒక వీడియో తీయాలంటే చాలా పెద్ద యుద్ధమే జరిగినట్టు ఉంటుంది అనమాట. అసలు ఎలా చేయాలి, ఏం చేయాలి, టైం ఎలా సెట్ చేసుకోవాలి, ఎలా ఎడిట్ చేసుకోవాలి, ఎలా తమ్మునేల్ చేయాలి, ఏది పెడితే జనాల్లోకి వెళ్తుంది ఏంటి అని చెప్పేసి చాలా మైండ్ అయితే చాలా స్ట్రెస్ తీసుకుంటుంది అనమాట. ఒక్క సబ్స్క్రైబ్ వస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో, అదే ఒక సబ్స్క్రైబ్ వెళ్ళిపోతే అంత బాధ వేస్తుంది అనమాట. అసలు ఎందుకు వెళ్ళిపోయింది, ఏంటి, మేము చేసిన తప్పేంటి, అసలు నా వీడియోలో వచ్చిన లోపం లోపం ఏంటి, అసలు ఎందుకు వెళ్ళిపోయింది అని చెప్పేసి చాలా క్వశ్చన్స్ ఇలా బ్రెయిన్లో అయితే చాలా ఎక్కువగా రన్ అవుతాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒకసారి అన్సబ్స్క్రైబ్ చేసే ముందు ఒకసారి ముందు వెనక ఆలోచించి వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు ఏంటి అని చెప్పేసి ఒక్కసారి ఆలోచించి మీరు అన్సబ్స్క్రైబ్ చేయాలనుకుంటే ఆ స్టెప్ అయితే తీసుకోండి. ముందుగా అయితే చాలా ఆలోచించండి మీరైతే. నేను నాకు ఈ మంత్లో ఒక అన్సబ్స్క్రైబ్ అయితే అయ్యింది. నాకున్నది సిక్స్టీ సెవెన్ అనమాట, sixty seven subscribers. Sixty seven subscribers నుంచి వన్ సబ్స్క్రైబ్ అయితే అన్సబ్స్క్రైబ్ అయిపోయింది. అసలు ఎందుకు అయ్యింది ఏంటి అని చెప్పేసి నేనైతే ఫుల్ డే అంతా థింక్ చేశాను అనమాట. అసలు ఆ స్ట్రెస్ ఎలా ఉంటుందో మీ నేనైతే మాటల్లో చెప్పలేను, అంత ఫీల్ అయిపోతుంది అనమాట. బ్రెయిన్ అంతా ఇక దాని మీదే ఫోకస్ అవుతుంది. నేను ఎంత కష్టపడుతున్నాను, ఎందుకు నా వీడియోలు ఎందుకు నచ్చక అన్సబ్స్క్రైబ్ అయింది, మరి ఎందుకు చేశారేమో నాకైతే తెలీదు. నేనైతే వీడియోలు తీసే దాంట్లో ఎటువంటి లోపం అయితే నేను చేయలేదు, నా నా కృషి అయితే నేను చేస్తున్నాను.
నేనైతే ఇది హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను. నేనైతే నా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ మాత్రం నా కుకింగ్ వీడియోస్లో కానీ, నా వీడియోస్లో కానీ, వ్లాగ్స్లో కానీ నాకు సాధ్యమైనంత వరకు మీకు బెస్ట్ ఇవ్వడానికి నేనైతే కృషి చేస్తున్నాను అనమాట. అందుకని మీరు అన్సబ్ అన్సబ్స్క్రైబ్ చేయాలి అనుకుంటే ఒకటికి వంద సార్లు ఆలోచించి అన్సబ్స్క్రైబ్ చేయండి. అసలు ఏంటి మాలో జరిగిన లోపం ఏంటి అని చెప్పేసి మీరు అన్సబ్స్క్రైబ్ అయ్యేవాళ్ళు చిన్న కామెంట్ అయితే పెట్టి మీరు మమ్మల్ని అయితే అన్సబ్ అన్సబ్స్క్రైబ్ చేయండి. మొన్న రీసెంట్గానే నాకు అన్సబ్స్క్రైబ్ ఒకటి అయ్యింది. నేను ఎంత బాధపడ్డానో అది నాకే తెలుసు. ఇంకా మా ఆయన ఇంకా ధైర్యం చెప్పారనమాట. చాలామంది అలాగే వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, దానికి అంత ఇదైపోవని అవసరం లేదు, అంత బాధపడద్దు. ఎంతమంది అయితే తిరిగి వెళ్ళారో అంతకన్నా డబల్గా నీకు వస్తారని చెప్పేసి ఆయన అయితే మోటివేషన్ చేశారనమాట. అదనమాట విషయం. మీరైతే డెఫినెట్లీ ఒక్క చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి నా వీడియోని ప్లీజ్ ఫ్రెండ్స్. నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నేను కూడా అందరు ఆడవాళ్ళలాగే పైకి ఎదిగి నా కాళ్ళ మీద నేను నిలబడి నా సంపాదన నేను అనుభవించాలని కోరుకుంటున్నాను. నన్ను అర్థం చేసుకొని నా వీడియోస్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. చూడడం మాత్రం చాలామంది చూస్తున్నారు కాబట్టి ఆ చూసే వాళ్ళకి చిన్న కొంచెం కొంచెం జాలి పడి నాకైతే సబ్స్క్రైబ్ చేయండి please friends. Subscribe my channel and like చేయండి నా వీడియోస్కి, ఓకేనా మరి.